అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న పెన్షన్దారులకి మనకి ఈరోజు ఉదయం 6:30 నుంచి మనకి పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే చేపడుతుంది కదా రాష్ట్ర ప్రభుత్వం అయితే. అయితే ఇక్కడ ఈసారి పెన్షన్లు అనేవి అయితే వీరికి రద్దు కాబోతున్నాయి. అంటే ఈ రోజున పెన్షన్ అయితే వీరికైతే ఇవ్వరనమాట. అలాగే మనకి ఈ యొక్క చూసుకున్నట్లయితే పెన్షన్ సంబంధించి కానీ వృద్ధులు, వితంతువులకు సంబంధించి, అలాగే వికలాంగులకి అలా పెన్షన్ సంబంధించి కానీ ఒక అప్డేట్ అయితే ఉందన్నమాట. అయితే ఈ యొక్క పెన్షన్ సంబంధించి కానీ మిగిలిన వారికి ఒక తేదీని అయితే ఇస్తారనమాట. ఆ తేదీ ఏంటి అంటే ప్రతిదీ కూడా మొత్తంగా ఈ వీడియోలో తెలుసుకుందామండి. సో ఈ యొక్క పెన్షన్ సంబంధించి కానీ మార్పులు ఏంటి అనేది ప్రతిదీ కూడాని. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుత సమాచారం ప్రకారం మనకి స్పౌస్ పెన్షన్ అంటే మనకి భర్త చనిపోయిన తర్వాత భార్యకి పెన్షన్ అయితే వస్తుంది కదా. ఆ యొక్క పెన్షన్ సంబంధించి గాను కొత్తగా ఎవరైతే అప్లై చేసుకుంటారో వారికి జూలై 1వ తేదీ నుంచి అయితే వారికి పెన్షన్ అయితే రాదండి. ఎందుకంటే మనకి పెన్షన్ సంబంధించి కానీ మనకి ఆన్లైన్లో అప్డేట్ అయితే చేస్తుంది కదా రాష్ట్ర ప్రభుత్వం. ఇక్కడ మనకి ఆన్లైన్లో అప్డేట్ చేయడానికి కాస్త సమయం అయితే పట్టనుందన్నమాట. ఈ యొక్క పెన్షన్ సంబంధించి కానీ చూసుకున్నట్లయితే చాలామంది జూలై 1వ తేదీ నుంచి అంటే మనకి ఈ రోజు నుంచే పెన్షన్ అయితే వస్తుందని చెప్పేసి అనుకుంటున్నారు. సో వారికైతే రాకపోవచ్చు అనమాట. సో ప్రస్తుతం మనకి రాష్ట్ర ప్రభుత్వం ఈ యొక్క పెన్షన్ సంబంధించి గాను మనకి ఏంటంటే కాస్త హోల్డ్ అయితే పెట్టిందనమాట. అయితే మనకి యథావిధిగా జూలై 1వ తేదీ నుంచి ఎప్పుడు ఇచ్చే పెన్షన్ లాగే 4,000, 6,000, 10,000, 15,000 అయితే ఇవ్వబోతుందండి. అయితే ఇక్కడ కూడా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే అనర్హులు ఉన్నారో అంటే బోగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేస్తూ మనకి దీనికి సంబంధించి గాను ఉన్న వాళ్ళకి మాత్రం ఇచ్చే అవకాశం ఉందన్నమాట. సో ప్రస్తుతం వీటన్నిటికి సంబంధించి గాను మనకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇవ్వనుందన్నమాట. అయితే ఇక్కడ మనకి ఇలా చూసుకున్నట్లయితే అసలు దీనికి సంబంధించి గాను మనకి స్పౌస్ పెన్షన్ మనకి ఏ తేదీన ఇస్తుందని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ప్రస్తుతం మనకి జూలై 14, 15 తేదీల్లో మనకి స్పౌస్ పెన్షన్ సంబంధించి గాను ఇచ్చే అవకాశం ఉందండి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అయితే దీనికి సంబంధించి గాను మనకి ఈ విధంగా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. సో చాలామంది అడుగుతున్నారు, సో స్పౌస్ పెన్షన్ సంబంధించి అప్డేట్ ఇవ్వండి అని చెప్పేసి. సో మీకు క్లారిటీ అయితే వచ్చింది అనుకుంటున్నాను. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.